కొల్లేరు లంక గ్రామాలకు వరద ముప్పు పొంచి ఉంది. తమ్మిలేరు, రామిలేరు, బుడమేర్ల నుంచి వచ్చే నీరు కొల్లేరుకు చేరి అక్కడి నుంచి ఉప్పుటేరుకు ద్వారా సముద్రంలో కలుస్తోంది. అయితే బుడమేరు నుంచి పెద్ద ఎత్తున వరద నీరు కొల్లేరులోకి చేరడంతో ఏలూరు నుంచి కైకలూరు వెళ్లే రహదారిపై 4 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. ముందస్తు చర్యల్లో భాగంగా భారీ వాహనాలకు తప్ప మిగతా వాహనాలకు పోలీసులు అనుమతివ్వడం లేదు. ఇక కొల్లేరులో తాజా పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
బుడమేరు, తమ్మిలేరు, రామిలేరు ఉప్పొంగడంతో కొల్లేరులో ఉన్నటువంటి పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఈ రహదారికి రోజు 3 నుంచి 4 అడుగుల కిందకు ఉండేటటువంటి కొల్లేరు ఒకేసారిగా ఒక 4 నుంచి 5 అడుగుల మేర పెరిగింది. దీంతో రోడ్లపైన నీరు పెద్ద ఎత్తున ప్రవహిస్తోంది. చిన్నాట్లగడ, పెదాట్లగడ అనేటటువంటి రెండు గ్రామాల మధ్యన ఇటు ఏలూరు టు కైకలూరు వెళ్లేటటువంటి రహదారి పైన 3 నుంచి 4 అడుగుల మేర వరద నీరు ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో భారీ వాహనాలు ఏవైతే ఉంటాయో బొలేరోలు లాంటివి, అలాగే లారీలు లాంటివి వాహనాలు ఇక్కడ కొంచెం కష్టమైనటువంటి పరిస్థితుల్లో వెళ్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ పోలీసులు కూడా ఇక్కడ పహారా కాస్తూ చిన్న చిన్న వాహనాలను లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి చూడొచ్చు. చేపల లోడ్లకు సంబంధించి లారీలు ఈ ప్రాంతం నుంచి వెళ్లాల్సి ఉంటుంది. కైకలూరు నుంచి అటు భీమవరం వైపు నుంచి రావాల్సినటువంటి చేపల లోడు లారీలన్నీ కూడా మెయిన్ గా ఈ రహదారిపైనే వెళ్తాయి. విజయవాడ వైపు వెళ్ళడానికి లేదా ఏలూరు వైపు, విశాఖ వైపు వెళ్ళడానికి ఈ రహదారిని ఎక్కువగా ఉపయోగించుకుంటూ ఉంటారు. కానీ ఈ నేపథ్యంలో వరద బాగా ఎక్కువగా వస్తున్నటువంటి సమయంలో ఆ భారీ వాహనాలు తప్ప చిన్న వాహనాలను ఇటువైపుగా అనుమతించట్లేదు. ఎందుకంటే ఈ ప్రవాహం వేగం చాలా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎటువంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా మొత్తం పోలీసులు అటు ఇటు పికెట్లు ఏర్పాటు చేసి అక్కడ ప్రత్యేక రక్షణ చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతానికి ఆ కొల్లేరులో ఇంకా వరద నీరు మరింత పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. అయితే ఎక్కువగా బుడమేరు నుంచి వచ్చేటటువంటి వరద నీరు, అలాగే ఇటు చింతలపూడి వైపు నాగిరెడ్డిగూడెం దగ్గర విడుదల చేసేటటువంటి తమ్మిలేరు వాగు ఇటువైపు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నీరంతా కూడా వచ్చి కొల్లేరులో చేరాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి కొల్లేరు వద్ద వాహనాలను, భారీ వాహనాలను మాత్రం అనుమతిస్తున్నారు. కానీ కొల్లేరంతా కూడా ఒక జలకళ సంతరించుకుంది. దాదాపుగా ఈ రకంగా కొల్లేరును చూసి ఒక 20 ఏళ్ళు ఉంటుంది. 1990, 2000 సంవత్సరాల్లో మాత్రం భారీగా నీరు వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ స్థాయిలో వరద నీరు వస్తూ ఉండడంతో ఈ ప్రాంతం అంతా కూడా కలకలలాడుతుంది. కానీ ఇంకా ముంపు పెరిగితే మాత్రం కొల్లేరు ప్రాంతాల్లోని సుమారు 40 లంక గ్రామాలకు ముంపు ప్రమాదం పొంచి ఉంది అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడంతా కూడా చుట్టూ చెరువులు, కొల్లేరు మధ్యలో చిన్న చిన్న లంక గ్రామాలు ఉంటాయి. వాళ్ళంతా కూడా మత్స్యకారులు. ఇక్కడ చేపల సాగుపైన, చేపల వేట పైన వాళ్ళందరూ కూడా ఆధారపడి జీవిస్తూ ఉంటారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస, మల్లికార్జున్, కొల్లేరు ప్రాంతం నుంచి.